కాంతి జనితం, క్రాంతి భవితం, కోటి కాంతుల ఖిల్లా కరీంనగర్ జిల్లా. చరిత్రలోనే కనివిని ఎరగని రీతిలో మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ భారతీయ కళోత్సవాల కోలాహలం. సెప్టెంబర్ ముప్పై, అక్టోబర్ ఒకటి, రెండవ తేదీల్లో ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు గౌరవ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారి నేతృత్వంలో కరీంనగర్ మేయర్ why Sunil Rao గారు మరియు డిప్యూటీ మేయర్ చల్ల స్వరూపారాణి హరిశంకర్ గార్ల సారథ్యంలో కలెక్టర్ శ్రీ ఆర్వి కర్ణన్ మరియు కరీంనగర్ సిపి వి సత్యనారాయణ గార్ల సారథ్యంలో గౌరవ మంత్రివర్యులు శ్రీ కెటి రామారావు గారు ముఖ్య అతిథిగా నవ్వుల నజరానా నటకిరీటి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, బహుముఖ నటుడు ప్రకాష్ రాజ్ గారు, హీరో శ్రీకాంత్ గారు, తరుణ్ గారు, నాటి మేటి నటి రోజారమణి గారు తదితర ప్రఖ్యాత వెండి తెర తారల సందడి. మూడు విదేశాల పంతొమ్మిది రాష్ట్రాల స్థానిక కళాకారులచే ప్రదర్శనలు. దృశ్యం రమణీయ దృశ్యం. సకుటుంబ సమేతంగా రండి, ఈ విశిష్ట కార్యక్రమాలన్నీ తిలకించండి. ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్, అద్భుత కార్యక్రమాల ఆనందాన్ని ఆస్వాదించండి.